Hi, welcome to SubhanGkworld. So ఈరోజు రాష్ట్రం మనకు ఏదంటే సిక్కిం. దీని యొక్క రాజధాని గాంగ్టాక్. సీఎం వచ్చేసి పిఎస్ తవాంగ్ గోలే. సో గవర్నరు ఓం ప్రకాష్ మాథుర్. ఓం ప్రకాష్ మాథుర్. ఎంపీ 1, రాజ్యసభ 1, ఎమ్మెల్యే 32. అలాగే 1975లో ఇది ఏర్పడింది. 1975లో ఏర్పడింది మా. అయితే జనాభాలో అతి చిన్న రాష్ట్రం ఇది. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగారు. జనాభాలో అతి చిన్న రాష్ట్రం, least populated state. Most populated state అయితే UP, Uttar Pradesh. Okay, least populated state అయితే మనకు ఏది? సిక్కిం. ఓకే, అయితే 1975లో 36వ రాజ్యాంగ సవరణ ద్వారా, 1975లో 36వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏమైంది? దీన్ని 22వ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. 22వ రాష్ట్రంగా ఇది ఏర్పడింది సిక్కిం. ఓకే, అయితే కాంచనగంగా బయోస్పియర్ ఉంది ఇక్కడ. కాంచనజంగా బయోస్పియర్ గల రాష్ట్రం ఏదంటే మనకు సిక్కిం. కాంచనజంగా బయోస్పియర్ గల రాష్ట్రం ఏదంటే మనకు సిక్కిం ఉంది కాబట్టి మనకు అప్పుడప్పుడు అడుగుతుంటాడు. ఓకే, బయోస్పియర్ లో మొత్తం దేశంలో ఎన్ని? 18 ఉన్నాయమ్మా. సో బయోస్పియర్ లో కూడా చూసుకోండి ఒకసారి. అలాగే సిక్కింను వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా భావిస్తారమ్మా. ఈ సిక్కింను వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా భావిస్తారు. సిక్కింను వృక్ష శాస్త్రవేత్తల స్వర్గంగా దీన్ని భావిస్తారు. అలాగే దేశంలో రెండవ ఎత్తైన శిఖరం ఏదంటే కాంచనగంగ. దేశంలో రెండవ ఎత్తైన శిఖరం కాంచన గంగ. ఎంత? 8598, 8598 మీటర్స్ ఎత్తు ఇది. 8598. దేశంలో రెండవ ఎత్తైన శిఖరం ఏదంటే మనకు కాంచనగంగ. ఎక్కువ సార్లు అడుగుతుంటాడు అమ్మా. ఓకే, చూసుకున్న ఒకసారి. ఇక యాలకుల ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఇది. యాలకుల ఉత్పత్తిలో ఇలాచి ప్రథమ స్థానం గల రాష్ట్రం ఏదంటే మనకు సిక్కిం. స్పైసెస్ లో ప్రథమ స్థానం ఏదంటే మనకు సుగంధ ద్రవ్యాలలో కేరళ అనేది గుర్తుపెట్టుకోండి. సుగంధ ద్రవ్యాలలో మనకు కేరళ. ఇక్కడ యాలకుల ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఏంటంటే సిక్కిం. అలాగే ఇక్కడ ప్లాస్టిక్ ను నిషేధించే తొలి రాష్ట్రం ఇది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ప్లాస్టిక్ ను నిషేధించిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు ఏది? సిక్కిం. ప్లాస్టిక్ ను నిషేధించిన తొలి రాష్ట్రం. సన్యాసుల మఠంగా ప్రసిద్ధిగాంచిన రాష్ట్రం ఇది. సిక్కిం వచ్చేసి సన్యాసుల మఠంగా ప్రసిద్ధిగాంచింది అమ్మా.
సన్యాసుల మఠంగా ప్రసిద్ధిగాంచిన రాష్ట్రం ఏదంటే మనకు ఏది? సిక్కిం, సన్యాసుల మఠం. ఓకే, అతి చిన్న హైకోర్టు గల రాష్ట్రం ఇది. Very very important. అతి చిన్న హైకోర్టు. దేశంలో మొత్తం హైకోర్టులు ఎన్ని? 25 ఉన్నాయమ్మా. దేశంలో మొత్తం హైకోర్టుల సంఖ్య 25. ఓకే, అయితే అతి చిన్న హైకోర్టు ఎక్కడ ఉందంటే మనకు సిక్కిం. అంటే సిక్కిం అనేది చిన్న రాష్ట్రం, జనాభాలో చిన్న రాష్ట్రం, విస్తీర్ణంలో చిన్న రాష్ట్రం అంటే గోవా అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది ఇంకా టిబెట్ భాషలో సిక్కిం రాష్ట్రాన్ని డెజాంగ్ అంటారమ్మా. టిబెట్ భాషలో సిక్కిం రాష్ట్రాన్ని ఏమంటాము? డెజాంగ్. డెజాంగ్ అంటారు మా. డెజాంగ్. డెజాంగ్ అంటే వరి ధాన్యపు లోయ అంటారు. అంటే వరి ధాన్యపు లోయ. డెజాంగ్ అంటే వరి ధాన్యపు లోయ అని పిలుస్తారు. ఇది కొంచెం బాగా గుర్తుపెట్టుకో. వరి ధాన్యపు లోయ డెజాంగ్. దాని యొక్క అర్థం అంటే వివిధ రాష్ట్రాలకు అర్థాలు ఉన్నాయి మనకు. కేరళ అంటే అర్థం కొబ్బెర, అస్సాం అంటే అర్థం అసమానమైన, ఇక్కడ సిక్కిం అంటే వరి ధాన్యపు లోయ లేదా డెజాంగ్ అంటాం. డెజాంగ్ అంటే వరి ధాన్యపు లోయ అని అర్థం. ఇలా కొన్ని కొన్ని రాష్ట్రాలకు ఈ విధంగా పేర్లు అనేటివి ఉంటాయి కాబట్టి చూసుకోండి ఒకసారి. ఓకే, ఈ రాష్ట్రంలో తీస్తా నదిని సిక్కిం జీవనాడి అంటారమ్మా. ఈ రాష్ట్రంలో తీస్తా నది అనేది ఒకటి ఉందిమ్మా. తీస్తా నదిని సిక్కిం జీవనాడిగా పేర్కొంటారు. సిక్కిం జీవనాడిగా పేర్కొంటారు. ఓకే, ఇక గిరిజనులు లెప్చా మరియు చుటియా. ఈ రాష్ట్రంలో గిరిజనులు ఎవరయ్యా? లెప్చా మరియు చుటియాలు. లెప్చా మరియు చుటియా. ఇక ప్రసూతి నెలలో సెలవులు ప్రకటించిన రాష్ట్రం ఇది. అంటే ప్రభుత్వ ఉద్యోగినులకు అంటే మహిళలకు 12 నెలలు ప్రసూతి సెలవులు ప్రకటించిన తొలి రాష్ట్రం ఏదంటే మనకు సిక్కిము. ఓకే, అలాగే పుట్టే ప్రతి బిడ్డకు 100 చెట్లు నాటాలని సిక్కిం ప్రభుత్వం సూచించింది. పుట్టే ప్రతి బిడ్డకు, పుట్టే ప్రతి బిడ్డకు 100 చెట్లు నాటాలని, 100 చెట్లు నాటాలని ఈ సిక్కిం ప్రభుత్వము ప్రకటించింది. ఓకే, కాబట్టి సిక్కిం అనేది చిన్న రాష్ట్రం కాబట్టి చిన్న కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి కాబట్టి కాంచనజంగా చూసుకోండి, చిన్న హైకోర్టు చూసుకోండి. సరే, దీని యొక్క ఇది తీస్తా నది సిక్కిం జీవనాడి అని చూసుకోండి. ఓకే, ఇవి చిన్న చిన్నవి కాబట్టి, చిన్న టాపిక్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు చదవాలా. ఒక మార్కు పైన కూడా చాలా కష్టం కాబట్టి సో ప్రతి ఒక్కరూ సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, సో బెల్ ఐకాన్ నొక్కండి అమ్మా. ఓకే, కాబట్టి ప్రతి ఒక్కరు ప్రీవియస్ క్వశ్చన్స్ చదువుతూ ఇవి చదవాలి ఖచ్చితంగా. మనం మన దేశంలో రాష్ట్రాలు అన్ని చదవాలి. తెలుగు రాష్ట్రాలలో జిల్లాలు ఖచ్చితంగా చదివితే మనకు దాదాపు 40% సిలబస్ మనం కవర్ చేసుకోవచ్చు. Okay, thank you, all the best.